తమిళనాడుకు చెందిన ఇద్దరు యువతులు ప్రేమించుకున్నారు. అంతేకాదు, వాళ్ళ కలయికకు అడ్డొస్తుందని చెప్పి ఒక పసిగుడ్డును చంపేసిర్రు. తమిళనాడులోని కృష్ణగిరి జిల్లా చిన్నతి అనే ఒక విలేజ్లో ఒక ఐదారు నెలల బాబు తల్లిపాలు తాగుతూ అన్ఎక్స్పెక్టెడ్గా స్పృహ కోల్పోయిండు. దాంతో ఆ శిశువు ఫాదర్ సురేష్ అతని పేరు, ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. కానీ హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి ఆ శిశువు చనిపోయిండు అని చెప్పి డాక్టర్లు చెప్పారు. సో ఫస్ట్ ఏమనుకున్నారంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇది సహజ మరణమే, సాధారణంగా నవజాత శిశువుల్లో వచ్చే ఏదో సమస్య వల్ల చనిపోయిండు అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఆ ఫాదర్ ఎవరైతే ఉన్నారో సురేష్, అతని భార్య విచిత్రంగా ప్రవర్తించడం గమనించిండు. దాంతో ఆమె ఫోన్ తీసుకొని చెక్ చేసిండు. ఆ ఫోన్లో అతనికి చాలా షాకింగ్ విషయాలు తెలిసినాయి. అదేంటంటే ఈ భారతి తన ఫ్రెండ్ సుమిత్ర అనే ఇంకొక అమ్మాయితో చాలా క్లోజ్గా ఉన్న ఫొటోసు, వాళ్ళిద్దరూ శృంగారం చేసుకుంటున్న వీడియోలు ఆ ఫోన్లో ఉన్నాయి. అంతేకాదు, ఈ చిన్న బాబు పుట్టిన తర్వాతనే మన ఇద్దరం ఎక్కువగా కలుసుకోలేకపోతున్నాం, ఎట్లనన్నా అడ్డు తొలగించుకోవాలి అని చెప్పి అందులో ఉన్న వాయిస్ రికార్డింగ్స్ కూడా అతను విన్నాడు. దాంతో ఇమీడియట్గా వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేసిండు. పోలీసులు వాళ్ళదైన స్టైల్లో ఎంక్వైరీ చేసేసరికి ఈ భారతి అట్లాగే ఆమె ఫ్రెండ్ సుమిత్ర మధ్యలో ఉన్న విషయం అంతా బయటపడింది. ఈ భారతి సుమిత్ర ఆరేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నారు. కానీ భారతికి సురేష్తో పెళ్ళయింది. పెళ్ళి అయినప్పటికి కూడా భారతి సుమిత్ర వాళ్ళ కోరికలు తీర్చుకునే వాళ్ళు. అంతకుముందుకే ఇద్దరు పిల్లలు పుట్టిర్రు భారతికి, ఆడపిల్లలు. కానీ మూడో బాబు పుట్టిన తర్వాత వీళ్ళిద్దరు కలుసుకోవడానికి ఎక్కువ టైం దొరకట్లే. వాళ్ళకి అడ్డొస్తున్నాడనే ఉద్దేశంతోనే ఈ బాబుని చంపేసి ఉంటారు అని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. ఫర్దర్ ఎంక్వైరీ చేస్తున్నారు.